Good morning Vestige. Krishna జిల్లా గూడూరు మండలం రామరాజుపాలెం గ్రామంలో మనం మినువులకి గోపి అనే రైతుకి మనం అగ్రి హ్యూమిక్, అగ్రి ఎయిటీ టూ ఇచ్చాం సార్. ఆ రైతు మాటలోనే విందాము. మన అగ్రి హ్యూమిక్ ఎలా పనిచేసింది అనేది మనం రైతు దగ్గర, గోపి గారి దగ్గర ఉన్నాము. గోపి గారిని అడిగి తెలుసుకుందాము. Sir good morning sir. Good morning sir. Sir ఇప్పుడు మీరు మన అగ్రి హ్యూమిక్, అగ్రి ఎయిటీ టూ వాడారు సార్. అగ్రి హ్యూమిక్ మీరు ఇది కొట్టక ముందు మీకు రెండు ఆకులు మూడు ఆకుల మీద ఉంది, మూడు ఆకుల మీద ఉంది.
ఇది అగ్రి. మూడు ఆకులు.
ఇది కొట్టిన మీకు వారం నుంచి ఐదు రోజుల నుంచి ఏడు రోజుల వరకు మనకి రిజల్ట్ మీరు చూశారు.
ఐదు రోజులుగా రిజల్ట్ తెలిసింది సార్.
ఓకే, కొట్టక ముందు ఎలా ఉంది, కొట్టిన తర్వాత ఎలా ఉంది సార్?
కొట్టక ముందు అంటే బాగా తరుగ్గా ఉన్నట్టుగా ఉంది సార్. కొట్టిన తర్వాత ఐదు రోజులకి రిజల్ట్ వచ్చింది. అగ్రి మిక్కును అగ్రి ఎయిటీ టూ రిజల్ట్స్ వచ్చిన తర్వాత కొట్టకముందు మా అమ్మగారిని తీసుకొచ్చాను. ఏంటయ్యా పొలం ఎలా ఉంది అని అంది. మళ్ళీ తీసుకొచ్చిన ఐదు రోజులు చూస్తే పొలం బాగా బాగుంది, కమ్మింది. అగ్రి ఉమిక్ను అగ్రి ఎయిటీ టూ కొట్టిన తర్వాత బాగా పనిచేసింది అని అన్నారు. సరే అన్నాను. ఈసారి కూడా వాడదాం అన్నారు మా అమ్మగారు. మళ్ళీ ఇదే కొడతాను అంతే.
ఓకే సార్, మీరు దీన్ని మనం ఒక నలుగురు ఐదుగురికి చెప్పొచ్చా, షేర్ చేయొచ్చా?
చేయొచ్చు sir.
Okay, thank you. ఎక్కడి ఆపారా?
వచ్చేది. ఇదిగో గోపి గారు.